మన మాణిక్యాపురం చరిత్రలో కనివినని రీతిలో అప్పుడున్న జనరేషన్ ఐలయ్య సార్ తర్వాత మన అప్పట్లో ఐలయ్య సార్ మళ్ళీ ఇక్కడ తిరుమల రెడ్డి గారికి జాబ్ రావడం, ఆ తర్వాత థర్డ్ పర్సన్ మన ఊర్లో ఆ, గవాస్కర్ రెడ్డి గవాస్కర్ రెడ్డి తర్వాత మన గంట సతీష్కి రావడం మన ఊరికి ఒక గర్వించవలసిన గర్వించవలసిన విషయం. చాలా అరుదుగా జరుగుతుంది. ఈరోజు ప్రపంచంలో ఒక జాబ్ కొట్టాలంటే వాళ్ళు చేసే కష్టం ఒక చాలా కఠోరమైన దీక్ష చేస్తే తప్ప ఇప్పట్లో జాబ్లో వచ్చే సిచ్యువేషన్ లేదు. ఒక జాబుకు దాదాపు వేల మంది, లక్షల మంది ప్రయత్నం చేస్తారు. ఇలాంటి పరిస్థితిలో ఒక మామూలు పే పేదింటి నుండి వచ్చిన సతీషు ఆయన ఎలా దిగమింగుకున్నాడో, ఆయన ఫ్యామిలీ పరిస్థితి ఇంకే విధంగా కానీ ఈరోజు జాబ్ కొట్టిండంటే చాలా గ్రేట్. ఆ విషయంలో మన ఊరు తరఫున సతీష్కి గ్రేట్ఫుల్గా మనం శుభాకాంక్షలు తెలియాల్సిన టైం వచ్చింది. కంగ్రాచులేషన్ సతీష్.
ఏం కాదు, ఉండుర్రి ఉండుర్రి, ఏం కాదు, ఏం కాదు. ఎనిమిది అయిపోయినాయి అజయ్.